హలో అండి, చాలామంది చంక భాగంలో ముడతలు వస్తున్నాయి అని అంటున్నారు కదా. చంక భాగంలో ముడతలు రావడానికి మెయిన్ రీజన్ అయితే ఇదే. సో దీనివల్లనే మీకు చంక భాగంలో ముడతలు వస్తాయి. సో చంక భాగంలో ముడతలు రావడానికి మనకి రెండు కారణాలు ఉంటాయి. అందులో ఫస్ట్ ఏంటి అంటే హ్యాండ్కి పర్ఫెక్ట్ షేప్ రాకపోవడము, అదేవిధంగా జాయిన్ చేసేటప్పుడు మిస్టేక్ చేయడం. ఆ రెండు మిస్టేక్స్ రాకుండా ఉండాలి అంటే ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూపిస్తాను చూడండి. సో ఇది వచ్చేసి నేను హ్యాండ్ కోసం క్లాత్ అనేది అటాచ్ చేసుకున్నాను, ఎందుకంటే నేను డ్రెస్కి కట్ చేద్దామని అనుకుంటున్నాను. ఇక్కడ క్లాత్ సరిపోలేదు కాబట్టి ఇక్కడ లైనింగ్ అయితే జాయిన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ నాకు ఫస్ట్ పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేసినాను కుట్టు కోసం. కుట్టు కోసం వదిలేసిన తర్వాత నాకు హ్యాండ్ యొక్క పొడుగు వచ్చేసి 10 ఇంచులు కావాలి. చూడండి, ఇక్కడ హ్యాండ్ యొక్క పొడుగు 10 ఇంచులు. దీనికి నేను ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకోసం అంటే కింద నేను పైపింగ్ వేసుకుంటున్నాను కాబట్టి పావించు చాలు, కాకపోతే కొంచెం హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇది ఫస్ట్ మనం తీసుకున్న హ్యాండ్ యొక్క పొడుగు. నెక్స్ట్ హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ కావాలి కదా. హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ అనేది మోచేతి దగ్గర తీసుకుంటాం. అది 11 ఇంచులు ఉంది. 11 ఇంచుల సగం ఎంత? 5.5 ఇంచులు. చూడండి, ఇక్కడ 5.5 ఇంచులకి మార్కింగ్ తీసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్నాం. ఓకే, ఇది ఏం చెప్పినా నేను మీకు మోచేతి వరకు ఉన్న చేతులు అని చెప్పినాను కదా. మోచేతి వరకు ఉన్న చేతులకి హ్యాండ్ యొక్క డౌన్ వచ్చేసి ఇప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ లైన్ ఉంది చూడండి. ఈ హాఫ్ ఇంచ్ లైన్ నుండి కిందికి 3.5 ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఎందుకు 3.5 ఇంచులు అని చెప్తున్నాను? ఇది మోచేతి వరకు ఉన్న చేతులు కాబట్టి హ్యాండ్ యొక్క డౌన్ మనం హ్యాండ్ డౌన్ 3.5 ఇంచులు తీసుకోవాలి. నెక్స్ట్ ఈ హ్యాండ్స్ ఎక్కడ జాయిన్ చేస్తాం మనం? చంక భాగంలో. అంటే మనకి చంక కొలత తెలిసి ఉండాలి కదా. అప్పుడు మన బాడీ మెజర్మెంట్ యొక్క చంక కొలత ఎంత ఉంది అంటే 15 ఇంచులు ఉంది. 15 ఇంచుల సగం ఎంత? 7.5. ఈ 7.5 అనేది హ్యాండ్ యొక్క పొడుగు లైన్ పైన పెట్టుకోవాలి. 0 అనేది ఈ 3.5 ఇంచులు డౌన్ తీసుకున్నాం చూడండి, ఈ డౌన్ తీసుకున్న దగ్గర తీసేసుకోవాలి. సో ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్, ఇది చంక కొలత 7.5 ఇంచులు. ఇప్పుడు ఈ పాయింట్ని ఈ పాయింట్ని కలిపేసుకున్నాం అనుకోండి, ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్. సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత మనకి పర్ఫెక్ట్ షేప్ రావడం లేదు కదా. ఇప్పుడు మనం పర్ఫెక్ట్ షేప్ రావడం కోసం ఇది ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇది ఎంత ఉంది? 6.6 ఇంచులు ఉంది. సేమ్ అదే 6.6 ఇంచులు ఇక్కడికి తీసేసుకోండి. ఇప్పుడు ఈ 6.6 ఇంచులు తీసేసుకొని ఇక్కడ నుండి ఇక్కడికి ఒక స్క్వేర్ బాక్స్ మార్కింగ్ చేసేసుకోండి. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు ఈ లైన్ పైన ఇది ఎంత ఉంది అని చెప్పినా నేను 6.6 ఇంచులు ఉంది కదా. కరెక్ట్గా మధ్యలోకి టేప్ అనేది మధ్యలోకి ఫోల్డ్ చేసుకోండి. ఏ పాయింట్ దగ్గర ఉంది? ఇక్కడ ఉంది. ఇక్కడ ఒక లైన్ గీసేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ కూడా ఈ లైన్ ఇది ఎంత ఉంది ఇప్పుడు? 3.3 ఇంచులు, సారీ 3.3 ఇంచులు అట్లుంది కదా. దీన్ని మళ్ళీ మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా వచ్చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఒక లైన్ అయితే గీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా గీసుకున్నాం కదా. నెక్స్ట్ ఈ విడ్త్ ఎంత ఉందో చూసేసుకోండి. ఇక్కడ నుండి ఇక్కడికి ఇది ఎంత ఉంది? పావుతక్కువ 4 ఇంచులు అట్లుంది కదా. సేమ్ మళ్ళీ మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసుకోండి. ఫస్ట్ ఇవన్నీ బాక్సులు గీసుకోవడం కష్టమేం కాదు, నార్మల్గా గీసేసుకోండి. ఎందుకంటే మీకు పర్ఫెక్ట్ షేప్ రావడం లేదు అంటున్నారు కదా. పర్ఫెక్ట్ షేప్ రాని వాళ్ళు ఈ విధంగా తీసేసుకోండి. ఓకేనా? ఫస్ట్ ఏం చేసినాం, ఇందులో హాఫ్ తీసుకున్నాం, మళ్ళీ హాఫ్. అదేవిధంగా ఇది ఎంత ఉందో దీనిలోకి ఒక హాఫ్ లైన్ తీసుకున్నాం. ఇక్కడ వరకు క్లియర్ కదా. నెక్స్ట్ ఈ కింది నుండి పైకి ఒక లైన్ అయితే మార్కింగ్ చేసేసుకోండి. ఈ విధంగా నేను చూపించినట్టుగా మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు మనకి పర్ఫెక్ట్ షేప్ రావాలి, అవునా? పర్ఫెక్ట్ షేప్ రావాలి అంటే ఈ లైన్, ఈ బాక్స్ ఉంది ఫస్ట్, ఇందులో మిడిల్ అంటే ఇదే కదా, ఇది మనకి మిడిల్ పాయింట్. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడ వరకు రౌండ్గా మార్క్ చేసేసుకోండి. నార్మల్గా స్కేల్స్ అయితే వాడుకోవచ్చు, రౌండ్ స్కేల్స్ ఉంటే రౌండ్ స్కేల్స్ అని మార్కింగ్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా కలిపేసుకున్నాం కదా, ఈ పాయింట్ నుండి ఈ మిడిల్కి కలిపేసుకున్నాం. నెక్స్ట్ ఇక్కడ నుండి ఒక 1 ఇంచు ఇటు సైడ్ తీసేసుకోండి. ఇక్కడ నుండి 1 ఇంచ్ తీసేసుకొని ఇప్పుడు ఈ పాయింట్ని ఈ 1 ఇంచ్కి కలిపేసుకోవాలి ఇలా, ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నాం. ఇదైతే మీకు క్లియర్ కదా, మీకైతే పర్ఫెక్ట్ షేప్ లాగా కనబడుతుంది కదా. ఈ విధంగా మార్క్ చేసేసుకోండి. నెక్స్ట్ ఏం చేయాలి అంటే ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడ వరకు సేమ్ యాజ్ it ఈస్గా పెట్టేసుకోండి. ఇక్కడ నుండి ఇటు వరకు సేమ్ ఈ పాయింట్ వరకు, ఓకే. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఈ లైన్ దగ్గర నుండి 2 ఇంచులకి ఒక లైన్ మార్కింగ్ తీసేసుకోండి. ఇక్కడ నుండి 2 ఇంచులకి లైన్ మార్కింగ్ తీసేసుకొని ఇప్పుడు ఈ 1 ఇంచ్ బాక్స్, ఈ ఫస్ట్ బాక్స్ ఉంది కదా, ఈ ఫస్ట్ బాక్స్ వరకే అదే విధంగా పెట్టేసుకోండి. ఈ విధంగా పెట్టేసుకొని ఈ పాయింట్ని కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకొని నెక్స్ట్ ఇక్కడ నుండి ఇక్కడికి లోపల సైడ్ నుండి ఈ విధంగా తీసేసుకుంటే ఇది వచ్చేసి మీకు హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ షేప్. ఇంకా ఏ సైజు వాళ్ళకైనా కూడా మనకి చంక భాగంలో ముడతలు రాకుండా పర్ఫెక్ట్గా కట్ చేసేసుకోవచ్చు, ఓకేనా? సో ఇప్పుడు మీకు పింక్ కలర్ లైన్ కనబడుతుంది చూడండి, అది వచ్చేసి మనకి పైనకు ఉంది కదా, ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ పార్ట్ లోపలికి ఉంది చూడండి, ఇది మనకి ఫ్రంట్ సైడ్కి వచ్చేస్తుంది. ఈ విధంగా స్టిచ్ చేయడం వల్ల మనకి చంక భాగంలో ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ కానీ డ్రెస్ కానీ ఏదైనా కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఒకటికి 2 సార్లు మీరు ఒకసారి ట్రై చేయండి. ఓన్లీ బాక్సెస్ దగ్గర కన్ఫ్యూజ్ అవుతారు తప్ప మీకు స్టిచ్చింగ్ అయితే ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఈజీగా అయితే స్టిచ్ చేసేసుకోవచ్చు, ఓకే. సో ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మరి ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అంటే ఇక్కడ ఖర్చు మార్క్ పెట్టుకోవాలి, ఓకే. ఈ విధంగా ఖర్చు మార్క్ పెట్టేసుకొని హ్యాండ్ అనేది ఓపెన్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది హ్యాండ్ ఓపెన్ చేసేసుకొని ఈ ప్లేస్లో ఇది కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ లోపలికి కట్ చేసినాం అనుకోండి, ఇది ఫ్రంట్ సైడ్ స్టిచ్ చేయాలి. ఇది వచ్చేసి మనకి లోపలికి ఉండాలి, అది వచ్చేసి మనం బ్యాక్ సైడ్ స్టిచ్ చేస్తాం. ఇది వచ్చేసి మనకి main fabric same as it ఈస్గా కట్ చేసేస్తున్నాను చూడండి, ఓకే. ఇప్పుడు ఇది ఏ విధంగా స్టిచ్ చేయాలి, ఏ విధంగా జాయిన్ చేయాలి అనేది మిస్టేక్ లేకుండా ఏ విధంగా చేయాలి అనేది చూద్దాం.
ఇక్కడ హ్యాండ్స్ స్టిచ్ చేసేటప్పుడు ఇక్కడ మనం ఫ్రంట్ సైడ్ లోతు అనేది తీయాలి కదా. నార్మల్ అయితే కొందరు కట్ చేసేటప్పుడే కట్ చేసేసుకుంటారు, నేను మాత్రం స్టిచ్చింగ్ అప్పుడు కట్ చేసేసుకుంటాను. ఇప్పుడు ఈ విధంగా లోతు అనేది కట్ చేసుకున్నాం కదా, లోతు అనేది కట్ చేసుకున్న తర్వాత దీనికి మనం మెయిన్ ఫ్యాబ్రిక్ జాయిన్ చేయాలి అంటే ఫస్ట్ నేను కింద లైనింగ్ సారీ ఇదేంటి పైపింగ్ అయితే జాయిన్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ పైపింగ్ వచ్చేసి నార్మల్ మిషన్ నార్మల్ పాదం పైన నేను స్టిచ్ అయితే వేసేస్తున్నాను. అది ఏ విధంగా అనేది ఫుల్ డీటెయిల్గా నెక్కి ఏ విధంగా చేయాలి అనేది నేను వేరే వీడియో అయితే పోస్ట్ చేసినాను. అవసరం ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో లింక్ ఒకసారి చూడండి, మీకు అవసరం ఉన్న వాళ్ళు చెక్ చేసుకోండి. ఓకే, సో లైనింగ్కి మనం స్టిచ్ వేసుకున్న తర్వాత మళ్ళీ మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కింద జాయిన్ చేసేస్తున్నాను. మెయిన్ ఫ్యాబ్రిక్ జాయిన్ చేసి ఈ విధంగా స్టిచ్ అయితే వేసేసుకోండి. ఎందుకంటే మనకి థ్రెడ్ అసలు క్లాత్ అనేది కనబడకుండా నీట్గా స్టిచ్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా మళ్ళీ రివర్స్ తిప్పేసి లైనింగ్కి మాత్రమే స్టిచ్ వేస్తున్నాను. నెక్కి అయితే అవసరం లేదు, హ్యాండ్స్కి మాత్రం వేయాలి. ఎందుకంటే లోపల నుండి లైనింగ్ బయటకు వచ్చే ఛాన్స్ ఉంటుంది కదా, అందుకోసం. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసిన తర్వాత ఒకసారి లైనింగ్ అయితే ఒకసారి ఐరన్ చేసుకోండి. ఐరన్ చేసుకోవడం వల్ల మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత అంటే పైపింగ్ జాయిన్ చేసుకున్నాం కదా, పైపింగ్ జాయిన్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ సైడ్కి మొత్తం లైనింగ్ ఏ విధంగా ఉందో అదే విధంగా మనం స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ నేను సైడ్కి అక్కడ కట్ ఉంది చూడండి, అయినా కూడా నేను ఇక్కడ జాయిన్ చేయట్లేదు. ఎందుకంటే ఈ క్లాత్ అనేది రాసిల్కు కొంచెం టైట్గా ఉంటుంది, హ్యాండ్ అనేది ఎక్కువ లోపలికి క్లాత్ ఎక్కువ ఉంటే మనకి దొడ్డు కనబడుతుంది. అందుకే నేను మార్జిన్ అనేది తక్కువ తీసుకుందామని అనుకుంటున్నా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోలేదు. సో ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ అయితే వేసేసుకొని మొత్తం లైనింగ్ ఎంత ఉందో అంతే మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత మనకి ఇక్కడ మిడిలో ఆల్రెడీ మనకి అక్కడ కచ్ మార్క్ అయితే కనబడుతుంది. కచ్ మార్క్ దగ్గర తీసేసుకోండి. ఫ్రంట్ సైడ్ ఉంది కదా, ఫ్రంట్ సైడ్కి మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మన డ్రెస్ తీసుకొని డ్రెస్ అయినా బ్లౌజ్ అయినా సేమ్ ఇదే విధంగా ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి నెక్ ఫ్రంట్ సైడ్ నెక్ అనేది తక్కువ ఉంది కదా, నెక్ సైడ్ తక్కువ ఉన్నది, ఇది ఫ్రంట్ సైడ్కి రావాలి. ఫస్ట్ షోల్డర్ జాయింట్ దగ్గర స్టిచ్ అనేది వేసేస్తున్నాను, ఒక సైడ్కి స్టిచ్ వేస్తున్నాను. ఇప్పుడు నేను స్టార్టింగ్ ఫ్రంట్ సైడ్కి స్టిచ్ వేస్తున్నాను. అంటే మీరు అనొచ్చు ఫ్రంట్ సైడ్కి స్టిచ్చింగ్ స్టార్ట్ చేయాలని, అలా ఏం లేదు. మిడిల్ ఆఫ్ the shoulder నుండి ఫ్రంట్ సైడ్ కానీ లాస్ట్ అటు రివర్స్ సైడ్ కానీ స్టిచ్ వేసేసుకోవచ్చు. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు మీరు నా హ్యాండ్ మూమెంట్ అయితే ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఓకేనా. ఇక్కడ ఏంటి అంటే హ్యాండ్స్ మూమెంట్ ఎందుకు అబ్జర్వ్ చేయమని చెప్తున్నాను అంటే బ్లౌజ్ క్లాత్ కానీ హ్యాండ్ క్లాత్ కానీ ఏది కూడా మీరు అస్సలు లాగి పట్టుకోవద్దు. లాగడం వల్ల మనకి ముడతలు వస్తాయి, ఓకేనా. ఇక్కడ ఒక్కసారి కనుక మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ షోల్డర్ దగ్గర రివర్స్లో స్టిచ్ చేస్తున్నాను. ఒకసారి నా ఫింగర్స్ అబ్జర్వ్ చేయండి. ఇట్లా నార్మల్గా నేను పట్టుకుంటున్నాను అంతే, కానీ గుంజడం లేదు. ఒకవేళ గుంజిందంటే ముడతలు వస్తాయి. ఒకవేళ మీకు రావట్లేదు అనుకోండి, సూది కిందికి పెట్టి మిషన్ పాదం పైకి లేపి ఒకసారి క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ వేయండి. ఇక్కడ మీరు స్టిచ్ చేసేటప్పుడు బాడీ క్లాత్ హ్యాండ్ క్లాత్ రెండు సమానంగా సరిపోవట్లేదు అని గుంజుతారు. అట్లా అస్సలు గుంజకండి, ఓకేనా. తక్కువ వచ్చినా ఏం ప్రాబ్లం లేదు, ఎక్కువ వచ్చినా ఏం ప్రాబ్లం లేదు. మిడిల్ షోల్డర్ నుండి ముందుకు వెనకాలకు స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ స్టార్టింగ్ నుండి లాస్ట్ వరకు స్టిచ్ అనేది వేయండి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు ఫస్ట్ మనం పావు ఇంచు మార్జిన్ తీసుకున్నామా హాఫ్ ఇంచ్ మార్జిన్ తీసుకున్నామా అంతే తీసుకుంటూ ఈవెన్గా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేయడం వల్ల మనకి ముడతలు వచ్చే ఛాన్సెస్ అనేవి తగ్గిపోతాయి. సో అదేవిధంగా ఇంకో సైడ్ కూడా స్టిచ్ వేసుకోవాలి. ఒక్కసారి ఇదైతే మీరు చూడండి, మనకి ఇక్కడ చూస్తేనే తెలుస్తుంది షేప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది, ఒక ముడత కూడా లేకుండా. సో మీకున్న డౌట్స్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా కొత్త చూసే వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.